మీ చెల్లెకి ఒకటి, నీకు, నీకే, నీకే.
నాకు ఈ రెండు.
అగో బుడతకాయ కూడా వచ్చింది. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. అరే అరే, అయిపోయింది ఇద్దరు. అయిపోయింది, అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మేమైతే ఇవాళ దందకైతే వెళ్ళి ఇప్పుడు వచ్చేసినాం. అసలు ఆఖరితోటే ఇగో పప్పు చేద్దామని అనుకున్నాం. ఇప్పుడైతే పెసరపప్పు వేస్తా.
పప్పు అంటే ముద్దపప్పు లెక్క ఎత్తావా, షారు లెక్క ఎత్తావా?
చారు లెక్క వేస్తా, సాంబార్ లెక్క వేస్తా ఇక.
నిన్నటి మనకు
కానీ అలా మునిక్కాయలు వేయం కదా.
అవి ఉండయి కానీ. అయితే నిన్నటి పచ్చడి ఉంది కదా మనకు, నూనె నిన్న టమాటా పచ్చడి.
ఆ, అది.
ఈ పప్పు చారును టమాటా పచ్చడి ఎట్లుంటుంది?
మస్తు ఉంటుంది.
కాంబినేషన్.
మస్తు ఉంటుంది.
పద, ఏమాత్రం ఆలస్యం చేయకుండా
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం, చలో.
అన్నం కూడా అవుతుంది, పొంగిపోతుంది వచ్చి.
ఇక వచ్చి రాకడతో స్నానం గిట్ల చేసి వీడియో అయితే మొదలు పెట్టినాం ఫ్రెండ్స్.
అన్నం కూడా పొయ్యి పెట్టేసిన.
ఇక లక్ష్మి అయితే అన్నం వచ్చి ఇక స్నానం చేసింది, వెంబడే అన్నం అయితే పెట్టేసింది.
పొద్దున్న అయితే అన్నం అయితే తినలేదు మేము.
ఇక నిన్న మేము నూరుకున్న పచ్చడి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పచ్చడితోటి లక్ష్మి అయితే ఫస్ట్ పప్పు అయితే ఇస్తుంది. ఇక ఇక్కడ అన్నం అయితే ఉడుకుతుంది.
పప్పుకైతే ఎసరు పెడతానా?
పెట్టేసారు.
పెసరపప్పు కదా, కొన్ని పోసిన నీళ్ళు.
అదే కందిపప్పు అయితే ఇప్పుడు ఉడకదు ఇక, కందిపప్పు ఉడికిలో పొలం పోతుంది మనది.
పొద్దున్న అన్నం తినలేదు, చాయ్ కూడా తాగలే. ఓన్లీ మంచి నీళ్ళతోటే ఉన్నాం.
అదే అందుకనే పెసరపప్పు అయితే 10 నిమిషాలు ఉడుకుతుందా?
తొందరగా ఉడుకుతుంది.
మరి
మిరపకాయలు కోసేలోపు ఉడుకుతుంది పప్పు.
<laughs> వేస్తావు పప్పు ఎత్తావు ఇప్పుడు?
వేస్తా.
ఇప్పుడు వేస్తావా, టైం పడతావా?
టైం పడుతుందా? దుకాణంలో పోయి తేవాలి పెసరపప్పు.
ఉన్నాయి కదా.
లేదు, కందిపప్పు ఉన్నది, అది చిక్కుడు పప్పు ఉన్నది.
దుకాణం ఎత్తావా?
ఆ.
తెప్పు. అంటే నేను వాసనకి ఎత్తావుగా?
తక్కువ పెట్టు గ్యాస్.
ఓకే.
అన్నం మీద మూత పెట్టేసి.
బుగ్గలు లేవు, బుగ్గలు లేవు, బుగ్గలు లేవు, బుగ్గలు లేవు. లేవు, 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 లేవు.
ఇదే కడుగుతుందా, కడుగుతుందే.
కడుగుతుందా?
కడుగు.
ఫ్రెండ్స్, ఈరోజు లక్ష్మి దందకు పోతే మాకు దందలో అయితే ఒక ప్యాకెట్ బుగ్గలు అయితే పడ్డాయి. ఇప్పుడే చింపింది లక్ష్మి, చింపి సుబి.
ఇక కొత్త బుగ్గలు ఇప్పుడే ప్యాకెట్ నింపినాయి, ఇగో ఇన్ని ఆరేసిన.
ఈ ప్యాకెట్ ప్యాకెట్ అట్నే దొరికింది అనమాట లక్ష్మికి అయితే. ఇక ఈ బుగ్గలు తెచ్చేసరికి మా వాడిని ఆనందం చూడు. మీ చెల్లెకి ఒకటి, నీకు, నీకే, నీకే.
నాకు ఈ రెండు.
అగో బుడతకాయ కూడా వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. అరే అరే, హాయ్ ఫ్రెండ్స్ అను ఇద్దరు. Hi friends, hi friends. ఆ బుగ్గలన్నీ నేనే తీసుకుంటా ఫ్రెండ్స్ అనవు. ఇగో మా తల్లి అయితే పొద్దున్నైతే ఇక్కడికి వస్తుంది, చూసుకుంటుంది. అక్కడ ఏమైనా రెగ్గలు పడితే చూసుకుంటుంది. ఏమైనా రెగ్గలు పడితే నోట్ వేసుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. చూస్తుంది, నాకు చూడండి. ఆగ చూడు, ఇప్పుడు ముడుతుంది రెగ్గ తీసుకుంటే నోట్ వేసుకుంటే. అరే కచ్చ కదా అది. అరే పెద్దమ్మ చూడరా, బుగ్గలు చూపింది.
బుగ్గలు అయితే నీట్గా కొత్తగా ఉన్నాయి బుగ్గలు. ఆ షాప్ పెట్టిరు కావచ్చు.
అగో తల్లి, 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 తల్లి. ఏ తల్లి, చింతాలే.
అగోరా. ఈ చెల్లకి.
ఏ ఇటు రా, ఇటు రా. ఇగో హాయ్ బాయ్ హాయ్. తీసుకొచ్చిన పప్పు.
అర్ధ పావు.
అదే పావు.
మసులుతాను నీళ్ళు, పప్పు అయితే వస్తానా.
ఏంటిరా?
ఇగో ఇక్కడ కూడా అలవాటు.
ఏంటిది? ఏంటిది? నువ్వు అలవాట్లే మరి. ఇప్పుడు పగలగొట్టాడే మీ ఇంటికాడ పగలగొట్టు అంటే మీ ఇంటికాడ పగలగొట్టినాడు ఒకటి పెద్ద అయిపోయింది నాకు. పగలగొట్టినా పగలగొట్టలేదు.
ఉప్పి అంటే పలిగింది.
అయ్యో, సరే, పెన్ను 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 ఇటు. మళ్ళీ ఇస్తావా?
రాసుకున్నారు, పేరు రాసుకున్నారా కానీ.
అయిందా పప్పు అయిపోయి?
ఉడుకుతాంది కదా. మిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ.
కోయిబా. బుక్ ఉన్నదా? ఓకే.
పప్పులోనే ఎత్తానా, పప్పును మిరపకాయలు ఉల్లిగడ్డలు ఒక్కసారి ఉడుకుతాయి.
ఇప్పుడే లక్ష్మి అయితే పప్పు ఉల్లిగడ్డలు అయితే కోసు, సారీ, మిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే కోసింది ఫ్రెండ్స్.
పప్పు కూడా కోస్తారా?
పప్పులోనే ఇప్పుడు వేస్తుంది. ఒక 50% ఉడికిందా పప్పు?
ఉడికింది.
ఓకే.
ఇక తొందరగా ఉడికిపోతుంది ఇక.
ఇంకెంత టైం పడుతుంది? 10 నిమిషాలు పడుతుంది మొత్తం అయిపోయేసరికి.
10 నిమిషాలు, 10 నిమిషాలు పడుతుంది వచ్చి.
పెట్టమంట పెట్టేది. అన్నం ఏటైనా?
పసుపు ఎత్తా, అన్నం అయినట్టు నిరిగితే చెప్తా.
ఓకే, పసుపు వేస్తా ఇప్పుడు.
పసుపు ఎత్తా, ఉప్పు ఎత్తా, మిరపకాయలు చేతి పడితే.
ఓకే.
కొంచెం చెడు పసుపు ఎత్తానా.
చింతపండు పోతావా? నానేసినావా చింతపండు?
ఒక టమాటా మందం నానబెట్టలే, నానబెడతా. కొంచెం ఉప్పు వేస్తానా?
ఓకే.
పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది. చూడండి, పప్పు ఎట్లా ఉడుకుతుందో.
ఉడికింది, ఇంకేంది, ఉడుకుడు ఎక్కడిది?
ఉడికింది కదా.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది.
ఇప్పుడు వేస్తానా?
టమాటాలు వేస్తావా? వేసేయ్. ఉడికిందా పప్పు?
ఉడికింది.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు లక్ష్మి అయితే మంచిగా చింతపండు తీసుకెళ్ళి మొత్తం.
చింతపండు ఇళ్ళని వస్తా.
ఇలా చింతపండు పోసి పప్పు మారేస్తే మనకైతే పప్పు అయితే పప్పు చారు అయితే రెడీ అవుతుంది. ఈ పచ్చడితోటి మనమైతే పప్పు చారు పోసుకొని తిందాం. లేడీ కానీ ఇక మనకు ఓపిక లేదు ఇక. చెమ్మలి పోసినావా? చింతపండు పోసినావా పిసికి?
చింతపండు పోసిన, చెమ్మ నీళ్ళు పోసిన.
గుమ్మతో చింతపండు పిసికి.
పోయినా.
నీ ఇష్టం, పోతే పోయి. అన్ని వస్తే ఇంకేంది ఇక, చారు లెక్కుంటే మంచిగా. చెబ్బా, కారం వేసి.
కారం మేడ.
కారపొడి అయిపోయిందా?
ఉన్నది.
ఉంటే పోసి.
అటైతే పప్పు అయితే మసులుతుంది, ఇటైతే మర్ర వస్తందుకు గంజి అయితే పెడతానా.
తాలింపు అని చెప్పు.
తాలింపు. ఎల్లిపాయలు తీసుకున్నా ఒక
నూనె పోయి, నూనె పోయి, నూనె పోయి, నూనె పోయి. తాలింపు గింజ వేస్తావా?
తాలింపు గింజలు వేస్తా.
ఎల్లిపాయల?
నిన్న తెంపుకొచ్చిన.
కళ్యామాకు. సన్న చిన్న ఆకులు వేసేయ్.
పండు మిర్చి లేవు.
లేకున్నా కదే.
వావ్, చొర్రు.
బంద్ చేయి గ్యాస్.
ఓకే. పడతా పోయి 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 మొత్తం. ఓకే.
ఆడికాడికే.
ఫ్రెండ్స్ చూడండి, వేడి వేడిగా పప్పు చారు. భూమి పోయి మధ్యలో. టైం అయితే ఇప్పుడు 6 అవుతుంది ఫ్రెండ్స్. టైం అయితే ఫిక్స్ 6 అవుతుంది. ఇప్పుడు చేసిన పప్పు, నిన్న చేసిన పచ్చడి ఉన్నది చూడండి, అద్దరు పెట్టేసి అది ఉన్నది ఫ్రెండ్స్. పచ్చడి అయితే నిన్న తినే వీడియో అయితే పెట్టలేదు. చూడండి ఎలా ఉందో పచ్చడి. నిన్న చేసిన అట్నే వేసింది లక్ష్మి అయితే పక్కకు. ఎక్కువసేపు అయితే తాగదు మా ఇంట్లో పచ్చడి పచ్చడి కానీ. ఓకే.
కొంచెం కొంచెం వేసుకుంటాం మేము.
ఓకే. కొద్దిగా చీకటి చీకటి అయ్యే మూమెంట్ కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం క్లారిటీ అయితే వస్తలేదు. కొద్దిగా అడ్జస్ట్ కండి ప్లీజ్. ఈ తొక్కు ఈ పప్పు అదిరిపోయే కాంబినేషన్. అందుకే ఈరోజు పప్పు చేయించింది లక్ష్మీతో అయితే. పుల్ల పుల్ల టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఇట్లా. జోరు కలుపుకుని తినాలే, మర్చిపోలేని టేస్ట్ ఉంటుంది. చూస్తుగా ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
బాయ్.